హలో అండి, ఈరోజు మనం లేస్ 2 డిఫరెంట్ ఫ్లేవర్ లేస్తో మురీలతో ఒక మనం మిక్చర్ తయారు చేసుకుందాం. అది ఎలాగో చూద్దాం రండి. ఇలా ఒక బౌల్ తీసుకొని దాంట్లో కట్ చేసిన లేస్ని వేసేయండి. అలాగే ఇంకొక ఫ్లేవర్ లేస్ కూడా, 2 ఫ్లేవర్ లేస్, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ పీసెస్, ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు. మనకి ఇలా కార్న్ఫ్లెక్స్ మిక్చర్ అనేది మనకు మార్కెట్లో దొరుకుతుంది కదా. ఇప్పుడు దీన్ని క్రష్ చేసేసుకోవాలి. కొద్దిగా జస్ట్ జెంటిల్గా క్రష్ చేసేయండి. చూడండి, ఇలా మొత్తం క్రష్ చేసాం కదా. ఇప్పుడు దీన్ని మిక్చర్లో వేసేసుకుందాం. ఇప్పుడు మురీల్ని యాడ్ చేసుకోవాలి. మీకు కావాల్సిన క్వాంటిటీలో మురీల్ని యాడ్ చేసుకోండి. మరమరాలు మురీలు అంటారు కదా. దీంట్లో మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్టు, కారం, నిమ్మరసం. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసేయండి బాగా. ఇప్పుడు లేస్ని కొద్దిగా క్రష్ చేసుకుంటే మొత్తం మనకంతా స్ప్రెడ్ అవుతుంది. మళ్ళీ ఒకసారి వీటన్నిటిని కలిపేయండి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత సర్వ్ చేసేసుకోవడమే. అంతే, టేస్టీగా లేస్తో మురీ మిక్చర్ రెడీ అయిపోయింది. ఇది చాలా బాగుంటుంది, మీరు తప్పకుండా ఈసారి ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో ఈ రెసిపీని షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం NADE CREATIONSని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.